Hello friends, welcome back to our channel. పరారీలో ఉన్న ఇస్లామిక్ బోధకుడు జాకిర్ నాయక్ ఒమన్లో చేసిన ప్రసంగంలో హిందువుల గురించి ప్రస్తావించారు. భారతదేశంలోని మెజారిటీ హిందువులు తనను ఎంతగానో ప్రేమిస్తున్నారని, ఇది ఓటు బ్యాంకు కోసం సమస్యను సృష్టిస్తోందని అన్నారు. ఇస్లామిక్ పవిత్ర మాసమైన రంజాన్ ప్రారంభాన్ని కూడా సూచిస్తున్న నేపథ్యంలో ఒమన్ కన్వెన్షన్ అండ్ ఎగ్జిబిషన్ సెంటర్లో మాట్లాడిన సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్య చేశారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. జాకిర్ నాయక్ విద్వేషాన్ని వ్యాప్తి చేయడంతో పాటు మనీ లాండరింగ్ కేసులో కూడా ప్రమేయం ఉన్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఒమన్లో తన మొదటి ఉపన్యాసం ఖురాన్ is a global నెసెసిటీపై ప్రసంగించిన సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేయడం గమనార్హం. సమస్య ఏంటంటే భారతదేశంలోని మెజారిటీ హిందువులు నన్ను ప్రేమిస్తారు, నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నారని, అది ఓటు బ్యాంకుకు ఇబ్బందిని సృష్టిస్తోందన్నారు. భారతదేశంలో నేను చర్చలు, సమావేశాలు చేసినప్పుడు వందలు వేల మంది ప్రజలు, ముఖ్యంగా బీహార్, కిషన్ గంజ్లలో యాభై మిలియన్ల నుండి వంద మిలియన్ల మంది ఉంటారు. వీరిలో ఇరవై శాతం మంది ముస్లిమేతరులే అని జాకిర్ నాయక్ అన్నారు. జాకీర్ బాయ్ మీ రెండు గంటల ప్రసంగంలో నేర్చుకున్నది మా మతంలో నలభై గంటలు విన్నా నేర్చుకోలేదని చెబుతుంటారంటూ తన ప్రసంగాన్ని కొనసాగించారు. తన ప్రసంగాల్లో ఎలాంటి తప్పు లేదని సిక్కు న్యాయమూర్తి గుర్తించినట్టు చెప్పారు. రెండు వేల పద్దెనిమిదిలో ఈడీ జాకీర్ నాయక్ ఆస్తులను సీజ్ చేయబోయింది. దీన్ని ఢిల్లీలోని పీఎంఎల్ఏ అప్పీలేట్ ట్రిబ్యునల్ జడ్జిగా ఉన్న మన్మోహన్ సింగ్ అడ్డుకున్న విషయాన్ని జాకీర్ నాయక్ వివరించారు. నాయక్ ప్రసంగంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే ఒక్క ప్రసంగాన్నైనా చూపించండి అంటూ ప్రభుత్వ న్యాయవాదిని జడ్జి అడిగినట్టు చెప్పారు. జాకీర్ నాయక్ను తిరిగి భారత్కు రప్పించి న్యాయపరమైన చర్యలు ఎదుర్కొనేలా చర్యలు తీసుకుంటామని విదేశాంగ శాఖ తాజాగా ప్రకటించింది. జకీర్ అబ్దుల్ కరీం నాయక్ రెండు వేల పదహారులో దేశం విడిచి పరారయ్యారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నారంటూ ఆయన స్థాపించిన ఇస్లామిక్ రీసెర్చ్ ఫౌండేషన్ను కేంద్రం నిషేధించింది. బహిరంగ ప్రసంగాలు ఇవ్వకుండా జకీర్పై మలేషియా కూడా నిషేధం విధించింది. ఆయనకు చెందిన పీస్ టీవీ నెట్వర్క్ను బంగ్లాదేశ్, కెనడా, శ్రీలంక, యూకే నిషేధించాయి. ముఖ్యంగా నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు మంగళూరు ఆటో పేలుడు కేసులో ప్రధాన నిందితుడు మహమ్మద్ షరీక్ ఇస్లామిక్ బోధకుడు జాకిర్ నాయక్ వీడియోలతో ప్రభావితమయ్యాడు. స్వీయ రాడికలైజ్ అయ్యాడు. వాటిని ఇతర సహా నిందితులతో పంచుకున్నాడు. Telegram, Signal, Wire, Instagram, Element వంటి ఇతర ప్లాట్ఫారంల ద్వారా వాటిని షేర్ చేయడానికి ఉపయోగించే జాకిర్ నాయక్ అతని హ్యాండర్ల వీడియోలను కలిగి ఉన్న షరీక్ మొబైల్ ఫోన్ను కర్ణాటక పోలీసు అధికారులు స్వాధీనం చేసుకున్నారు. నాయక్ ప్రసంగం రెండు వేల పదహారు ఢాకా బాంబు దాడిని ప్రేరేపించిందని నమ్ముతారు. ఈ దాడిలో ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారు. ఈస్టర్ రోజున జరిగిన రెండు వేల పంతొమ్మిది బాంబు దాడిలో రెండు వందల యాభై మంది మరణించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.